జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి నిత్యావసర సరుకులను అందించారు. స్మరణలో సేవాభావం ప్రజ్వరిల్లడం అభినందనీయమని గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి RMO డాక్టర్ రాజు పేర్కొన్నారు. సింగరేణి 7 LEP senior clerk గా పనిచేస్తూ అనారోగ్యంతో అల్లి గణేష్ కుమార్ స్వర్గస్థులయ్యారు. గణేష్ వర్ధంతి సందర్భంగా ఈరోజు దుఃఖంలో ఉండి కూడా గణేష్ కుమార్ సతీమణి తులసి, కుమారుడు బృహత్, కుమార్తె శివమౌన్య పుణ్య కార్యక్రమానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న, మృత్యువుతో పోరాడుతున్న పేదింటి వారికి నిత్యావసర సరుకులను RMO చేతుల మీదుగా అందించారు. సేవా రూపంలో స్వర్గీయ గణేష్ కుమార్ కు కుటుంబ సభ్యులు ఘన నివాళులు అందిస్తున్న ఈ స్ఫూర్తి నిరతిని ఆయన అభినందించారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు కృష్ణ, అన్వర్, రంగు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
గాంధీ ఫౌండేషన్కి కృతజ్ఞతలు. ఎందుకంటే మా గవర్నమెంట్ హాస్పిటల్లో మా పేషెంట్లను కి ఆర్థిక సహాయం కావచ్చు, ప్లస్ నిత్యావసర సరుకులు పంపిణీ కావచ్చు, ఇవి చేసినందుకు మీకు అందరి జ్యోతి గాంధీ ఫౌండేషన్ గారికి, ముఖ్యంగా గాంధీ గారికి కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు కూడా. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా పూర్గా ఉంటేనే గవర్నమెంట్కి వస్తారు. సో మేము కూడా మిడిల్ క్లాస్ నుండే వచ్చాం కాబట్టి మాకు బాధలు తెలుసు. సో అందువల్లనే ఈ స్వచ్ఛంద కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి అంటే తమ వంతుగా పే బ్యాక్ టు సొసైటీ, అంటే మన వంతు మనము సంపాదించిందిలో ఎంతో కొంత మళ్ళీ మన వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో నాకు ఉంటుంది. దానికి మీరందరూ సహకరించినందుకు ఈ నిత్యావసర వస్తువులు మా వాళ్ళకి, అంటే మా dialysis patients is nothing but ఏంటంటే వాళ్ళకు పని చేసుకోలేరు పాపం. వాళ్ళకి ఏంటంటే డయాలసిస్ చేసుకుంటే కానీ కిడ్నీ సరిగా ఫంక్షన్ కాదు. సో కంప్లీట్ ఇంటి మీద డిపెండ్ అవుతారు. వీళ్ళందరికీ సహాయం చేస్తున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ, అండ్ తులసి గారికి ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళందరికీ, ఆ డాక్టర్ వారికి, యాక్చువల్లీ ఆ డాక్టర్ అయినారని చెప్తున్నారు కదా, వాళ్ళ ఫాదర్ జ్ఞాపకార్థము డొనేట్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు కూడా. అండ్ వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సొసైటీలో ఇన్స్పైర్ అవుతారు, అంటే వేరే వాళ్ళకు కూడా మోటివేట్ అవుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, ఇంకా మిగతా వాళ్ళు కూడా చేయాల్సిందిగా నా మనవి. ఎందుకంటే నేను చేస్తున్న నాతో పాటు ఇంకొకరు చేస్తే ఒక హ్యాండ్తో ఒక చేయితో అందరము బాగు చేయలేము. నాలుగు చేయిలు కలిస్తే మంచిగా యూనిటీ వస్తుంది. కాబట్టి సొసైటీ బాగుండాలి అంటే మన చుట్టూ ఉండే వాళ్ళు బాగుండాలి. ఇందులో ఎటువంటి స్వార్థం లేదు, స్వలాభం లేదు. జస్ట్ మనము పుట్టాం కాబట్టి, దేవుడు పుట్టించాడు కాబట్టి మనం నిస్వార్థంగా సేవ చేస్తే దేవుడు ఆటోమేటిక్గా కరుణిస్తాడని నేను బలంగా నమ్ముతాను. ధన్యవాదాలు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.